హలో ఫ్రెండ్స్, ఈరోజు కథ ఇంటిని కాపాడిన మాట. ఒక చిన్న పట్టణంలో లక్ష్మమ్మ అనే అత్త, మాధవి అనే కోడలు ఉండేవాళ్ళు. ఇద్దరూ మంచివారే, కానీ చిన్న చిన్న విషయాల్లో విభేదాలు ఉండేవి. ఒక పండుగ రోజు లక్ష్మమ్మ రుచికరమైన పులిహోర చేసింది. కోడలు మాధవి పులిహోరను రుచి చూసి ఉప్పు ఎక్కువైంది అన్నది. అత్త లక్ష్మమ్మ మనసు మాడిపోయింది. నీకు వండటం రాదని కోడల్ని అన్నది. ఆ రోజు ఇద్దరూ మాట్లాడుకోలేదు. మాధవి భర్త రాజు, అమ్మా ఏమైనా మంచి మాటలు చెప్పు అని తన తల్లితో అన్నాడు. లక్ష్మమ్మ ఆలోచించి ఆ రాత్రి భోజన సమయంలో ఒక నిర్ణయం తీసుకుంది. లక్ష్మమ్మ కోడలితో, నీ వంట రుచి చాలా బాగుంటుంది మాధవి అని అంది. మాధవి నవ్వుతూ, మీ పులిహోర రుచి నేను ఎప్పుడూ మిస్ అవ్వనత్తమ్మా అన్నది. ఆ తర్వాత అత్తాకోడళ్ళిద్దరూ కలిసి వంట చేయడం మొదలుపెట్టారు. ఈ కథలోని నీతి: కోపాన్ని కరిగించే తాళం చెవి ఒక మంచి మాట మాత్రమే.